Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వచ్చేసేసి catalogue sarees అండి. ఈ విధంగా బ్లౌజ్ అయితే కనుక డిజైనర్ బ్లౌజ్ అనేది వస్తుంది. Box item and catalogue combination, pure georgette cloth వస్తుందండి. చాలా మెత్తగా అనేది ఉంటుంది. శారీ మొత్తం కూడా షెబోరి అండ్ బాందిని కాంబినేషన్తో వచ్చాయండి. కలర్స్ అయితే కనుక అన్నీ కూడా ఫ్రూటీ మ్యాచింగ్ అండి. ఫ్రూటీ మ్యాచింగ్ కలర్ కాంబినేషన్ అయితే కనుక రావడం జరిగిందండి. ఈ విధంగా శారీ మొత్తం కూడా స్టోన్ కాంబినేషన్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి జార్జెట్ బ్లౌజ్ అండి. చాలా మెత్తగా అనేది ఇచ్చేసారు. ఈ విధంగా ఫుల్ వర్క్ అనేది హ్యాండ్స్కి అయితే కనుక ఉంటుందండి. బ్యాక్ వచ్చేసి సింపుల్ బుటా అనేది ఇవ్వడం జరుగుతుంది. కలర్స్ అన్నీ కూడా టోటల్ 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 750 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఎక్కడికైనా ఆల్ ఇండియా నేను ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. త్వరగా ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి శారీస్ మీకు చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి శారీస్ అనేది వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా త్వరగా చూసి త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. మెయిన్ చివరిదాకా చూడండి, చివరిదాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉంది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. Thanks for watching friends. In the next video.